నల్గొండ వాళ్ళను రెచ్చగొడుతుండు. అసలు నల్గొండ వాళ్ళకి ఏం కావాలి? వాటర్ క్లీన్ కావాలి, అంతే కదా. ఇక్కడ ఇల్లు కూలగొడితే వాటర్ క్లీన్ అయితే అవునా కదా? అసలు అసలు మూసిది డిపిఆర్ఏ లేకుండా, అసలు ప్లాన్ లేకుండా ఇల్లు కడతాం. ప్లానే లేకుండా నువ్వు మూసీ కాడికి వచ్చినావు అంటే నువ్వు ఎంత తెలివి తక్కువడవు, నీకు అసలు ఎట్లా వచ్చినావు? అసలు నువ్వు వచ్చింది కేసీఆర్ వ్యతిరేక ఓట్లతోని, నెగిటివ్ ఓట్లతోని నువ్వు గెలిచినావు, అంతేగాని అసలు నువ్వు నీ సొంత టాలెంట్, నీ మంచితనంతో నువ్వు రాలే. అదొక్కటి అర్థమైంది. అసలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, ఒక్కటి కరెక్ట్గా నెరవేరలే. అవి చేయకుండా ఏదో చేస్తానంటే అది కాదు, నీ నుంచి కాదు. నీది సబ్జెక్ట్ అంతా ఈ వన్ ఇయర్లో నీ నీది ఏందనేది మొత్తం అర్థమైంది. నీ ఫోర్ ట్వంటీ హామీలు అర్థమైంది, నీ డొంక తిరుగుడు మాటలు అర్థమైంది, నీ తిట్ల పురాణం అర్థమైంది, నీ టోటల్ హిస్టరీ మొత్తం అర్థమైంది. అసలు కాదు, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు. నా వినతి ఏంటంటే ఈ ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని మూసి బాధితులను కాపాడితే అది నల్గొండ ప్రజలకు మంచినీళ్ళు అందించినట్టు అవుతుంది. ఈయన వల్ల కాదు అది. ఇది ముగిసిన అధ్యాయం. ఆయన డిపిఆర్ లేకుండా ఎవరన్నా ప్లానింగ్ లేకుండా ఇల్లు కడతారా? అదే జరుగుతుంది ఇక్కడ. ఆయన వల్ల కాదు, అది కాని పని. ఏదైనా ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని డిపిఆర్ వాళ్ళ ఆల్రెడీ పాత డిపిఆర్ ఉంది. మా ప్లాను వాళ్ళ ప్లాన్ ప్రకారం ఇండ్లు ఒక్క ఇల్లు పోదు, వాటర్ క్లీన్ అవుతాయి. ఆ వాటర్ క్లీన్ అవుతాయి, నల్గొండకు వాటర్ సరఫరా అవుతాయి, అన్నీ మంచి అవుతాయి అని నేను కోరుకుంటున్నాను.